కడప మహిళా శక్తి సదన్ కార్యాలయానికి ప్రభుత్వం ఇస్తున్న నిధులు దుర్వినియోగం అవుతున్నాయని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ అన్నారు. మహిళా మండలి శక్తి సదన్ కార్యాలయంలో ఆమె ఆకస్మిక తనిఖీలు చేశారు. కార్యాలయంలో రిజిస్టర్ ప్రకారం 83 మంది అభాగ్యులైన మహిళలను ఆదరిస్తున్నట్లు ప్రభుత్వ డాష్ బోర్డుకు సమాచారం వచ్చిందన్నారు. కానీ కార్యాలయంలో ఒక్క మహిళ కూడా లేదని తనిఖీలో తేలిందన్నారు. మహిళా మండలి నిర్వాహకురాలు మూలా సరస్వతికి ఫోన్ చేసి వివరాలడగ్గా పొంతనలేని సమాధానాలు చెబుతున్నారన్నారు.
ఒక కంప్లైంట్ వచ్చింది ఏంటంటే, ఏదైతే కడపలో ఉండే శక్తి సదన్ ఏదైతుందో ఒకే బిల్డింగ్లో రెండు నడుపుతున్నారు. ప్రతిసారి కూడా వాళ్ళు 100 మధ్యలోనే ఆక్యుపెన్సీ చూపిస్తున్నారు. చూస్తే ఎవరూ లేరు. ఎవరైతే దీన్ని నడుపుతున్నారో ఆమెకు ఫోన్ చేస్తే విజయవాడ వెళ్ళాను వాళ్ళని తీసుకొని అని చెప్తున్నారు. ఎంతమంది అంటే 26 అంటున్నారు. 31వ తారీఖు వాళ్ళు డాష్ బోర్డులో పెట్టిన నంబరు ఎంతమంది ఉన్నారంటే 83 పైన కింద కలిపి. ఈ రోజు అడిగితే ఇక్కడ వార్డెన్ ఏమో 35 అంటది, ఆమెమో 26 అంటది. ఆ 26లో పెద్దవాళ్ళు ఎందరు పిల్లలు ఎంత అంటే అది కూడా తెలియదు అంట. లోపలికి వెళ్ళి చూస్తే మొత్తం దుమ్ము కొట్టుకుపోయి ఎవరు కూడా ఇక్కడ 4 రోజుల క్రితం ఉన్న ఆనవాళ్ళు కూడా కనపట్లేదు. అంటే ఈమె చెప్పిన లెక్క ప్రకారం 100 అయితే నెలకు 5 లక్షలు, కానీ ఎక్కడా కూడా ఆ నంబర్ తెలియట్లేదు, ఉన్నట్టు కూడా కనపట్ల. రిజిస్టర్లు చూపిమంటే ఆమె ఇంట్లో ఉన్నాయి లాక్ అండ్ కీలో, ఆఫీస్లో లేకుండా లాక్ అండ్ కీలో తాళాలు ఉన్నాయి, రేపు పొద్దున వస్తున్నాను నేను అక్కడ ఉన్నానని చెప్తుంది. ఫోన్ చేస్తే మొదట ఫోన్ ఎత్తింది, ఆ తర్వాత నుంచి ఫోన్ ఎత్తట్లేదు, చేయట్లా. ఇది ఇక్కడ పరిస్థితి.